ఇక్కడ చూడండి,
ఇగో ఇది
ఇక్కడ మనవాడు పారిపోతాడు. ఏడా
ఎస్కేప్ అడు ఉంటుంది,
ఎస్కేపా? ఇక్కడ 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 ఎస్కేప్ అయిందా?
ఇక్కడ ఉంటుంది,
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
వస్తాడు. శంకర్కి అర్థమైంది ఇదేదో దాడి లెక్క లేదు, ఇదేదో పక్కా ప్లానింగ్ ఉంది అని చెప్పి శంకరు అక్కడి నుంచి తప్పించుకొని ఆ తోడేళ్ల మధ్యలో నుంచి తప్పించుకొని వస్తున్నటువంటి బిడ్డ శంకర్.
ఆగో ఇట్లా ఇట్లా వారిపోతున్నాడా? ఇట్లా వారిపోతున్నాడుగా. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ వీళ్ళు వస్తారు, ఇక్కడ ఇద్దరు,
వీళ్ళు పోతుర్రు. ఆయన
గో ఈ సందులో ఇద్దరు వెనక ముందల ఇల్లు, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఒక్కటి చూడండి. ఎలాగ నేను స్టార్టింగ్లో చూపించిన కదా, షార్ట్ వేసుకున్నాడు వాడు వస్తాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తాడు.
వస్తాడు, ఈ నుంచి వస్తాడు,
అగో ఇక్కడ నుంచి వస్తున్నాడు చూడండి.
షర్ట్ వేసుకున్నాడు వస్తాడు.
వాడేం సైగా చేసుకుంటూ వస్తాడు ఒక్కసారి చూడండి మీరే చూడండి చూడండి. వచ్చిండు కదా, వీళ్ళు అక్కడ పోతున్నారు. అన్న చెప్పంగానే అన్న దగ్గరికి పోతున్నారు. వాడేం సైగా చేస్తాడు ఒక్కసారి చూడు. అగో రారే అయిపోయింది, రా అని పని అయిపోయింది, సరిపోదాం రారే.
ఒంటి ఛాతి మీద రక్తం పడ్డదని చెప్తుండు సారు.
మళ్ళీ ఇక్కడ ఇటు నుంచి వస్తాడా, ఇక్కడ చూడండి ఈ కెమెరాలో ఆడ రిక్కి నిర్వహించారు కదా స్టార్టింగ్లో, కొట్టిన వాళ్ళు మళ్ళీ ఆడ నిలబడ్డారు. ఇటు పోతాడు, ఇక ఆ సైగా చేసుకుంటే పోతారు ఇక. ఇది
ఇదంతా జరిగినాక మళ్ళీ ఏం తెలియనట్టుగా నంగనాశి ముచ్చట్లు ఫేస్బుక్లోకి వచ్చి పోస్ట్ పెట్టడాలు.
ఇప్పుడు నరసింహ ఒకటి అది చూడు, ఫేక్ ఫేక్ మన అసలు వాస్తవం ఏంది, అబద్ధం ఏది?
మళ్ళీ చెప్తున్నాం చూడండి మిత్రులారా, జర్నలిస్ట్ ముసుగులో అమ్మాయిల్ని వేధిస్తున్న కామాంధుడికి దేశుద్ధి గిదా గిదా. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళేదో ఇన్వెస్టిగేషన్ చేసినట్టు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ కావాలని గుద్దింది.
సిగ్గు అనిపిస్తలేదురా దీనికి దీనికి తేడా ఏం లేదా? ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు పెట్టిరు కథం, పైన టైటిల్ మార్చిరు. సిగ్గు అనిపిస్తలే ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేయడానికి?
ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఇది ఇట్లా చేసిన వాళ్ళు ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారా? మరి ఇది చేపిస్తున్న వాళ్ళకు ఆడోళ్ళ మీద గిదే విలువ ఉన్నదా?
అక్క చెల్లి ఇట్లాంటి వాళ్ళు ఎవ్వరు ఉండరా?
ఈ పార్టీకి ఆడోళ్ళ మీద ఉన్న సోయి గిదేనా?
అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం కూడా ఉంటుందన్నా, ఇంటర్వ్యూకి వచ్చినా బెటర్ సరే, వాళ్ళు లాస్ట్ ఫేక్ దాంట్లోనే ఫేక్ చూపిస్తారు. ఆ
ఇప్పుడు
ఇగో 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 జర్నలిస్ట్ ముసుగులో అమ్మాయిల్ని వేధిస్తున్న కామాంధుడికి దేశుద్ధి.
ఇంటర్వ్యూకి వచ్చి చెప్పే కదా, జస్ట్
తన ఛానల్లో ఉద్యోగాలు ఇస్తానని నమ్మించి వేధిస్తున్న పోకి ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిల్ని ఫోటోలు వీడియోలు రహస్యంగా తీసి బ్లాక్ మెయిల్. సిగ్గున్న ఆదిరాబాయి, సిగ్గున్న ఆదిరాబాయి.
ఒక్క వీడియో చూపిర్రా.
ఆ అమ్మాయి ఎవరో తెలియదు, ఆ అమ్మాయి కావాలని శంకర్ గుద్దింది.
ఆ అమ్మాయికి సంబంధించిన కొంతమంది రెక్కి నిర్వహించిర్రు. ఆ కారు ఆపడానికి ఒకడు అడ్డం వచ్చిండు, శంకర్ వచ్చేంత వరకు వెయిట్ చేసిర్రు. వీళ్ళందరూ కలిసి శంకర్ మీద దాడి చేసిర్రు. పైగా మళ్ళీ ఇదంతా మసిబూసి మారడికాయ చేస్తారా?
జస్ట్ ఇంకొక చిన్న చిన్న ఎగ్జాంపుల్ ఇద్దాం మిత్రులా. ఇక్కడ ఏమిచ్చారంటే ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిలు ఫోటోలు వీడియోలు రహస్యంగా తీసి బ్లాక్మెయిల్.
తీసి
అయితే ఇక్కడ వాళ్ళు ఎవరు అయితే ఉన్నారో, ఇక్కడ ఎవరైతే ఈ అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు చదివేది inter first year. Inter first job కోసమే ఆమె హాస్టల్ జాయిన్ చేసుకొస్తుందని నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఏమని, మాది ఇక్కడ వేరే ఊరు సార్, ఇక్కడ మేము కాలేజీలో చదువుకోవడం కోసం వచ్చాం, హాస్టల్ జాయిన్ అయితే వచ్చామని చెప్పారు. కానీ పాపగండ కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మ చూడండి, ఇక్కడ వాళ్ళు రాసే ఫేక్లో కూడా ఫేకే.
దుర్మార్గం.
మళ్ళీ
నాకు తెలిసి ఇది Congress party and BJP party చేస్తుంది. ఈ రైటింగ్లన్నీ ఈ రెండు పార్టీలే. మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ 72 రోజులలో బీఆర్ఎస్ వాళ్ళ మీద జరిగింది దాడి, ఆర్మీ జవాన్ మీద జరిగింది, జర్నలిస్టుల మీద జరిగింది. కానీ ఒక్క ప్రతిపక్షంలో ఉన్న ఒక్క బీజేపీ మీద జరగలే. ఎందుకు జరగలేదంటే కాంగ్రెస్ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామా. వీళ్ళిద్దరు కలిసే, కాంగ్రెస్ బీజేపీ కలిసే ఇలా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని శంకరు ఇలా గట్టిగా మాట్లాడుతుండు కాబట్టి వీళ్ళందరూ కలిసి ఒకటి ఈ విధంగా, ఇంకోటి ఇంకో రకంగా, ఇంకోటి ఇంకో రకంగా ఫేక్ చేయడానికి సిగ్గు లేదురా. ఇంట్లో ఆడోళ్ళు ఉండారా? రేపు మీ వాళ్ళకు కూడా గిట్ల అవుతుందిరా, గిట్లాంటి బతుకవుతుందిరా. కర్మ ఎవరిని ఇడిచిపెట్టదురా. అవులా ఎవడో వేసే బిచ్చాల కోసం, జీతాల కోసం, పైసల కోసం కర్మ వెంటాడుతుందిరా, కర్మ వెంటాడుతుందిరా.
ఏనాటి కర్మ ఆవనాడు అనే ఒక పాట కూడా ఉంటుంది చూడు.
రే ఇది వేదభూమిరా, శేషాలు ఉత్సాహాలారా చూడుర్రా. ఏం రాసిర్రా మీరు? ఇది శంకర్ ఆఫీసులో పనిచేస్తున్న నరసింహ ఇచ్చిన కంప్లైంటు, అమ్మాయిలను అర్ధరాత్రి పైన నా ఆఫీస్కి రా అన్నాడా?
ఇక్కడొకటి అన్నా, ఇక్కడొకటి, ఇక్కడొకటి.
గింత దారుణమారా? నువ్వు ఇచ్చిన దానిలో చూపిస్తావురా, ఇదే లెటర్ రాసినావు కదరా, ఆ లెటర్లో నువ్వు చూపిస్తావురా. ఫేక్ చేస్తే గింత ఫేకుడారా? కనీసం సోయన్న ఉంటుందారా? ఈ స్థానంలో గా అమ్మాయిల ఫోటోలు ఎందుకు? మీ ఇంట్లో పెట్టేసాయి ఇక షాప్లో సిగ్గొస్తుంది. బుచ్చనా కొడుకున్నారు, ఉలగాళ్ళు ఉన్నారు.
అప్పుడు నీకు దేశుద్ధి చేస్తారు ఇంటోళ్ళు.
అరే ఎవరి మీద చేస్తున్నాం? ఓ జర్నలిస్ట్ మీద చేస్తున్నాం. ఆయన తప్పు అడిగితే గీ తప్పని నిలబెట్టి అడుగురి, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇయ్యరి. గివేం లిచ్చ పనులు? పార్టీ ఎట్లుంటే కార్యకర్తలు అట్లుంటారు. పార్టీకి అట్లా తగలబడింది, కార్యకర్తలు ఇంకెట్లుంటారు? సోషల్ మీడియా ఇంకా ఎంత అధ్వానంగా ఉంటుంది. తూ మీ బతుకులు తగలయా. ఎంత తిట్టినా మీకు సిగ్గురాదు. ఇంకా నాకు విన్నప్పుడల్లా కోపం వస్తుంది. దీంట్లో క్లియర్గా రాసిరట, అమ్మాయిల్ని అర్ధరాత్రి నా ఆఫీస్కి రా అన్న అన్నాడట. ఎట్లా రా వారి, ఎవరు తయారు చేసిర్రా? కనీసం సోయి ఉండదారా? శంకర్ రాయనే.
ఈ రాతంటే పెట్టే ఏదో ఇన్వెస్టిగేషన్ పెడితే బాగుండేది.
ఇంకోటన్నా, ఇంకోటి ఇది మనది వచ్చింది బయటికి. వాళ్ళు
రెండోది, సరే ఇంత ఆగ మేఘాల మీద నరసింహ ఇచ్చిన కంప్లైంట్ బయటకు వచ్చింది కదా, మరి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఎటువా? ఏదో గది బయటకు వస్తలేదు, ఏదో బయటకు వస్తలేదు. నరసింహ పోయి దెబ్బలు తిని రక్తగాయాలతోటి శంకర్ రక్తగాయాలు ఫోటోలు తీసుకుపోయి చూపిస్తే ఎస్ఐ కంప్లైంట్ తీసుకోడు. 324, 505 ఏదో ఫోర్స్ చేస్తే అమ్మాయిలు పోగానే పిటిషన్ అయిపోతుంది. సిఐ గారు రావడం సంతోషమే, కానీ ఇన్వెస్టిగేషన్ ఏమవుతుంది సార్? శంకర్ ఒక జర్నలిస్ట్కి ఇచ్చినటువంటి జర్నలిస్ట్ మీద రక్తగాయాలన్నటువంటి ఫోటోలు చూసినా కూడా మీకు కనికరం అయితే లేదా, ఇట్లాంటి వాళ్ళు చేస్తుర్రు అని. ఇప్పటికైనా ఆ రెక్కి నిర్వహించిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరికి ఫోన్లు చేసిర్రు? ఒకవేళ ఆ ఫోన్లు చేసిన వాళ్ళ పార్టీ పెద్దలుంటే నిష్పక్షపాతంగా ఎవ్వనికి భయపడకుండా ఆ పెద్దల లిస్టులు ఇవ్వండి, వాళ్ళ ఫోన్ నెంబర్ల లిస్టులు ఇవ్వండి. ఇది ఆషామాషిగా జరుగుతున్న పని కాదు. ఎందుకంటే శంకర్ ఎక్కడ తప్పు చేసే అవకాశం లేదు, శంకర్ ఎక్కడ చేసినా తప్పు చేసే అవకాశం లేదు, శంకర్ ఎక్కడ లూప్ హోల్ లేదు, శంకర్ ఏ అవినీతి చేయడు, శంకర్ ఎక్కడ తప్పుడు పనులు చేయడు.
వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కూడా బయటికి రావాలన్నా.
కాబట్టి ఇదొక తప్పుడు ప్రాపగండ చేసి శంకరును ప్రాణాలు తీసుకునే ప్రయత్నం చేసిర్రు. దయించి ఇది మంచిది కాదు. ఏదో సిఐ గారు ఈ ఇష్యూ మీద చాలా సీరియస్గా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆ దాని మీద జరిగిన తతంగం ఏంది, ఎందుకు అంతమంది రెక్కి నిర్వహించరు? ఇంకో విషయం చెప్పాలి, పేర్లు చెప్పలేని పరిస్థితి. పక్కన ఒక షాప్లో నేనే వచ్చిన, నేను మరి శంకర్ ఆఫీస్ ఎక్కడుంది అంటే వాడు ఉంది, శంకర్ ఆఫీస్ ఎక్కడుంది అంటే అన్న మీరు రోజు వచ్చి ఏదో చేసిపోతురా, నేను చేయకుర్రి, శంకర్ పాప మంచోడు అన్నా అని ఓ షాప్ ఆయన నాకు చెప్పిండు.
అది ఇది ఇక్కడ ఇంకో ఏడు ఏడు
నిన్ననో మొన్ననో ఎవడు పోయిండట, వచ్చిండట, రెక్కి నిర్వహించిండట. వాళ్ళు కూడా భయపడుతారు, పాపం శంకర్ ఆయన ఏం తప్పు మాట్లాడుతున్నా, వట్టి రెక్కి నిర్వహించి ఆయన ఏదో వేసేటట్టున్నారు మీరు అంటే, నేను అట్లా కాదురా అబ్బాయి, నేను వేరే పని మీద వచ్చినా, నేను కలవనీకి వచ్చినా అని చెప్పిన. గట్లాంటి పరిస్థితి ఈడ కనిపిస్తుంది.
ఏడు.
మొత్తం మీద మిత్రులారా, తెలంగాణ సమాజాన్ని ఏమర్చి అబద్ధాల మీద అందలం ఎక్కినట్టుగా ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ ప్రభుత్వాలు మళ్ళొక్కసారి ప్రశ్నించే గొంతుల మీద కత్తులు పెడుతుర్రు, ప్రశ్నించే వాళ్ళను లేకుండా చేస్తుర్రు, ప్రశ్నించే వాళ్ళను భయపెట్టించే ప్రయత్నం చేస్తుర్రు. మళ్ళీ కొట్టుడే కాకుండా వాళ్ళే కొట్టి వాళ్ళే చంపే ప్రయత్నం చేసి వాళ్ళే రెక్కి నిర్వహించి చివరిగా మళ్ళీ వాళ్ళ మీదనే ఒక ప్రాపగండా తయారు చేస్తుర్రు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుర్రు. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటివి చూసినాక నీ ఇంట్లో నీ తమ్మునికో నీ తండ్రికో గిట్ల కొడితే ఒక్కసారి నీ తమ్మునో నీ అన్ననో నీ అయ్యనో ఆలోచించుడు గా స్థానంలో, గప్పుడన్నా మీకు సోయొస్తుంది.
ఇప్పటికైనా Journalist Shankar లాంటి వాళ్లకు సెక్యూరిటీ ఇవ్వండి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలాగో హత్యలు చేసే వాళ్ళు వాళ్ళే కాబట్టి దయించి సెక్యూరిటీ అని ఇయ్యి. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా వీళ్ళకి బాసటగా నిలబడండి. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, మీరు కాంగ్రెస్తో సంబంధం లేదని నిరూపించాల్సిన పరిస్థితి వస్తే బీజేపీ వాళ్ళు దీని మీద స్పందించండి. బీజేపీ అసలు పార్టీ స్పందించదా? కిషన్ రెడ్డి రాష్ట్రంలో లేడా? కిషన్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కామెంట్ చేస్తే నచ్చదు ఆయనకి? అదేందో మరి వాళ్ళ లోపాయికర బంధం ఏందో ఒప్పందం ఏందో తెలియదు. ఇప్పటి వరకు బీజేపీ నుంచి ఎవరు ఖండించలే, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కూడా కదే.
ఒక్కసారి చూసిన వాళ్ళు
సూచనల మాట నూరి.
వస్తుంది.
వాళ్ళు ఎట్లా వచ్చారు? కార్లు వచ్చారు వాళ్ళు.
అప్పుడు వెంటనే నేనే ఫోన్ చేశాను, 100కి ఫోన్ చేశాను.
100 డయల్ చేశారు.
అబ్బా భలే కొట్టుడు కొట్టుర్రు అని అయితే అక్కడ కంటే ఈడ్చుకుంటూ వెళ్ళారండి ఆయన్ని. పాపం పారిపోయినా
అంటే మీరు కారుకు ఆయన తగిలిందా? స్కూటీ అసలు ఏమైంది? మీరు చూసిరా?
ఆడమండలే తప్పండి, చెడిపోయారు ఆడమండలి.
ఒక ఆడబిడ్డ అనకూడని మాట ఆడోళ్ళని అంటుంది అంటే ఆలోచించుడిగా. ఒక ఆడబిడ్డ ఇంకో ఆడకూతుర్లని అనకూడని మాట అంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, ఆ తల్లి ఆవేదన ఆలోచించండి.
అది అన్ను కాదుగా మా కొట్టింది, కావాలని కొట్టిరా చేసిర్రు అది.
అది చేశారండి ఆడమండలి వచ్చి రెచ్చగొట్టి ఆపేశారండి.
అంటే పరిచయమా మీరు వీళ్ళు?
ఆయన జర్నలిస్ట్ కదా, కావాలని చేసిర్రు అది.
మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఈడ వాడ డైరెక్ట్గా ఉన్న వాళ్ళు చూస్తుర్రు, చెప్తుర్రు, ఆడ పక్కనే ప్రత్యక్ష సాక్షులు చెప్తుర్రు ఆ ఆడపిల్లలు తప్పు అని చెప్పేసి దారుణంగా కొట్టిర్రు, వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ప్రజా తీర్పు చూసిన వాళ్ళు సాక్షులు చెప్తుర్రు.
ఇంకో మాట అంటది.
యూట్యూబ్ ఛానల్ పేపర్ ఉంటుంది తెలంగాణ.
ఫోన్ చేసుకోవాలి, చెప్పుకోవాలి. మేము ఫోన్ చేసాము, మేము ఫోన్
ఆమె ఫోన్ చేసింది, పోలీసులకు ఫోన్ చేసింది. న్యాయాన్ని కాపాడడం కోసం, ధర్మాన్ని కాపాడడం కోసం. రేపు కోర్టులలో ధర్మదేవత ఎట్లా నిలబడుతుందో ఒక ధర్మదేవత ప్రజాక్షేత్రంలో తీర్పిచ్చింది. ఇంతకన్నా తీర్పు ఏం కావాలి? ఇంతకన్నా తీర్పు ఏం కావాలి? ఒక ధర్మ దేవత లెక్క ఈ తల్లి ధర్మ తీర్పునిచ్చింది ప్రజాక్షేత్రంలో, ప్రజా సాక్షిగా తీర్పిచ్చింది. ప్రజలారా ఆలోచించండి, వీరి కాంగ్రెస్ పార్టీ ఎంత ఉన్మాద క్రియ తెరలేపుతుందో ఒక్కసారి ఆలోచించండి.
పైనుంచి వస్తున్నాను, పైనుంచి అడుగుతున్నాను నేను ఇక్కడ.
అతను బాగా నిల్చున్నారు. మమ్మల్ని చెబుతున్నారు సార్, అన్నారు, అమ్మ తల్లి నేను కాదమ్మ తల్లి, ఊరుకమ్మ, మా ఆఫీస్ ఇక్కడేనమ్మా చెబుతున్నాను నేను. అసలు ఊరుకున్నారా?
ఇంకో ఈ మాటకు ఆ కొడుకులు ఏమంటారు?
విన్నారు కదా, ప్రత్యక్ష సాక్షి ఒక మహిళ, ఓ ఆడకూతురు చెప్తుంది, ఓ ఆడకూతురు చెప్తుంది. ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి?
అమ్మ తల్లి, అమ్మ తల్లి, నా ఆఫీస్ ఇక్కడే ఉంది ఒకసారి అని చెప్పి చెప్తున్నది.
దయించి జర్నలిజాన్ని కాపాడండి. జర్నలిస్ట్ లాంటి ఒక అద్భుతమైనటువంటి శంకర్ మనకి దొరికిండు. ఈ రాష్ట్ర బాగు కోసమే కొట్లాడతాడు బిడ్డ. నల్లగొండ నుంచి వచ్చిండు, ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగు కోసమే కొట్లాడతాడు. ఇలా వాళ్ళ అమ్మ మాటలు విన్నాక కన్నీళ్ళు వస్తున్నాయి, కన్నీళ్ళు వస్తున్నాయి. రేవంత్ రెడ్డిని సూటిగా అడుగుతుంది, నీకో బిడ్డ ఉంది, నాకో కొడుకున్నాడు, నా కొడుకును చంపించే ప్రయత్నం చేసినావు కదా, మరి నీ బిడ్డ సంగతి ఏంది అంటే నీ పరిస్థితి ఏంది? ఇలా గర్భగుడిలో ఉన్నట్టు నిండు గర్భిణి, నిండు గర్భిణి అంటే గర్భగుడిలో దేవునితో ఉన్నట్టు గా తల్లి చెప్తుంది, శంకర్ భార్య, నా భర్తకు ఎన్నోసార్లు రాత్రిపూట భయపట్టిస్తుర్రు, ఫోన్లు చేసి బెదిరిస్తుర్రు, చంపుతూ అంటుర్రు అని ఏడుస్తుంది. ఒక గర్భగుడిలో ఉన్న దేవుడు ఏడ్చినట్టుగా అనిపించింది. చిన్న పిల్లలు, లోకమంటే తెలియని పిల్లలు కన్నీళ్ళు పెట్టుకుంటుర్రు. రేవంత్ రెడ్డి, నీకు ఈ ప్రభుత్వం, నీకు ఈ అధికారం, నీ అందలం ఉండాలనుకుంటే మాలాంటి జర్నలిస్టులను చంపకు రేవంత్ రెడ్డి, మంచిది కాదు, అది మంచిది కాదు. మిత్రులారా, ఏది ఏమైనా ఇట్లాంటి ఎన్ని సంఘటనలు జరిగినా మేము కొట్లాడతాం. ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని ప్రాపగండాలు చేసినా, ఇంకేదన్నా జరిగినా బతికున్నంత వరకు కొట్లాడతాం, చచ్చిపోయేటప్పుడు కూడా కొట్లాడతాం. ఈ రాష్ట్ర బాగు కోసం నిలబడతాం.
ఒక్కరిని మూసేస్తే ఒక్కరిని తర్వాత ఇంకోటి వస్తాడు. అర్థమైందా?
ఆగుతుందా?
ఆగదు.
ఆగుతుందా?
తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో
ఆపగలిగే శక్తి ఉందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఆపగలిగే శక్తి ఉందా? ఉంటుందా అట్లా? చరిత్ర లిఖిస్తుంది, చరిత్ర నిశితంగా పరిశీలిస్తుంది. నల్లగొండల మహిళల మీద దాడి జరిగింది, సూర్యాపేటలో జరిగింది, తుంగతుర్తిలో జరిగింది, నాగర్ కర్నూలులో జరిగింది. ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి ఆత్మ బలిదానాల జాగా ఇది. గీడేంది రెక్కిలు నిర్వహించడం? గిదా మీరు కోరుకునేది? కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకి ఇస్తున్న హామీలాగివి. ఇది ఎన్నో హామీ, ప్రశ్నించే వాళ్ళని సంపుతా అని చెప్పింది. ఉన్నదా అట్లాంటి హామీలు ఏమైనా లోపల ఏమైనా రాసుకున్నారా? ప్రశ్నించే వాళ్ళని సంపుతాం అట్లా ఏమైనా రాసుకున్నారా? పుసుకున్నా చెప్పిపాడు గారి. కాంగ్రెస్ అంటేనే కుట్రలు, కుతంత్రాలు, కర్ఫ్యూలు, కరువులు, ఇది కాంగ్రెస్కు పర్యాయ పదాలు.
నల్లికుంట్ల పార్టీ.
ఊర్లలో అడుగురు రైతుని, కాంగ్రెస్ వచ్చిందంటే కరువు వచ్చింది, అది అస్తం కాదురా మొండి చేయి అంటారు. పాత బస్తీకి పోండి, కాంగ్రెస్ అంటే కర్ఫ్యూ అంటారు. హైదరాబాద్ విశ్వ నగరంలో ఎన్నిసార్లు బాంబ్ బ్లాస్ట్లు అయినాయి. లుంబిని పార్క్, గోకుల్ చాట్ మర్చిపోయినామా? ఇది కాంగ్రెస్ ఘన చరిత్ర.
కొత్తగా రాసేది ఏం లేదు. దయించి ప్రశ్నించే వాళ్ళని నిలబెట్టండి. సంపుతాము అనుకుంటే మీ పార్టీ కూడా ఏదో రోజు చచ్చిపోతుంది, చచ్చిపోతుంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఏదేమైనా జర్నలిస్టులందరికీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా శంకర్ మీద దాడి జరిగిందని తెలియగానే రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ, ఒక ఉద్యమకారుడు, ఓ ప్రశ్నించే గొంతు, ప్రతి ఒక్కరూ Journalist Shankar గురించి మాట్లాడుతారు. నిజంగా ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని తన సొంత కష్టంతో కొంతమందికి శాలరీస్ ఇస్తూ ఒక చిన్న వ్యవస్థను నడిపిస్తుంటే చూడడానికి న్యూస్ లైన్ అనేది చిన్న చీమనే కావచ్చు, కానీ ప్రభుత్వం చెవిలో చొరింది అది. ఏనుగు లాంటి అంత పెద్ద ఆకారాన్ని కూడా చీమ చెవిలో దొరికితే ఏమవుతుందో శంకర్ని చూస్తే నాకు అర్థమవుతుంది. కనుక ఎట్టి పరిస్థితులలో కూడా శంకర్ని కాపాడుకుందాం. జర్నలిస్ట్గా అంటే తెలంగాణ పక్షాన్ని నిలబడే జర్నలిస్టులను కాపాడుకుందాం. పోరం పోగ్గాలు కొంతమంది వచ్చి ఏదో చేస్తా అంటే కుదరదు. తెలంగాణ అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని కాపాడే బిడ్డలం మేము ఖచ్చితంగా ఈ జాతి కోసమే ఉన్నన్ని రోజులు కొట్లాడతాం. అంసర్ కపన్ బంకర్ నిక్లే చావుకు సిద్ధమయ్యే రోడ్డు మీదకి వచ్చినాం. మళ్ళీ చెప్తున్నా, హంసర్ కపన్ బంకర్ నిక్లే చావుకు సిద్ధమయ్యే రోడ్డు మీదకి వచ్చినాం. గుర్తుపెట్టుకోండి, ఎవడాపినా ఆగదు.